Ram Talk తిరిగి స్వాగతం. Rajeev Chandrasekhar Kerala బీజేపీకి నూతన అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. ఎవ్వరూ ఊహించుకోలేరు. ఒకటి, కేరళలో ఒక బయట నుంచి వచ్చిన వ్యక్తిని అపాయింట్ చేసినట్టయింది ఫస్ట్. ఎందుకు ఆ మాట అంటానో చెప్తాను. Kerala BJP ground level cadre నుంచి వచ్చిన వ్యక్తి కాదు Rajeev Chandrasekhar. Rajeev Chandrasekhar కేరళలో పుట్టుండొచ్చు, ఇనీషియల్గా త్రిశూర్లో చదువుకొని ఉండొచ్చు, కానీ ఆయన ఎక్కువ భాగం చదువుకున్నదైనా, తర్వాత తను ఈవెన్ ఎంటర్ప్రెన్యూర్గా స్థిరపడిందైనా, ఆ తర్వాత రాజకీయాలు ఎదిగిందైనా కేరళకి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఒక ఎంటర్ప్రెన్యూర్ని, ఒక నానా బయటవాడు ఎందుకంటున్నానంటే ఒక నాన్ ఆర్ఎస్ఎస్ని, అది కేరళలో ఎక్కువ భాగం లేని వ్యక్తిని బీజేపీ అధ్యక్షుడిని చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది బీజేపీ. మరి దీని వెనక కారణం ఏంటి, ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే ఆయన ఇక్కడ పుట్టడం తప్పితే అక్కడ పెరిగినటువంటిది కాదు. కాకపోతే మొన్న 2024 పార్లమెంట్ ఎన్నికల్లో శశి థరూర్కి అగనిస్ట్గా పోటీ చేసి నేరో మార్జిన్లో ఓడిపోయాడు, అంతవరకే. ఆయన బేసికల్లీ మలయాళీ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడో ఎయిర్ ఫోర్స్లో పనిచేసేటప్పుడే అహ్మదాబాద్ వెళ్ళిపోయి అక్కడ చదువుకున్నటువంటి వ్యక్తి. సో అది తర్వాత బెంగళూరు ప్రధానంగా ఆయన కార్యస్థానం. సో తర్వాత ఢిల్లీ. అటువంటి వ్యక్తి కేరళకి వాళ్ళ ఒక ఎవరు ఊహించుకోలే. ఇది కారణాలు ఏమై ఉంటుందని అంటే నాకు అనిపిస్తుంది 2-3 కారణాలు ఉన్నాయండి. నంబర్ 1, చాయిస్ is limited. ఎందుకు ఆ మాట అనాల్సి వస్తుందంటే, చాయిస్ లిమిటెడ్ అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పటికి అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సురేంద్రన్ 5 సంవత్సరాల పైనుంచి ఉన్నాడు ఇప్పుడున్నటువంటి సురేంద్రన్. ఇంతకు ముందు కూడా అక్కడున్న ప్రధానమైన నాయకులందరూ ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షులుగా చేసిన వాళ్ళే. ఒక్క శోభా సురేంద్రన్ ఉంది. శోభా సురేంద్రన్కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నేనైతే పాపులర్ లీడర్ ఆవిడ. కాకపోతే మొన్న ఆ డిసిప్లిన్ విషయంలో కొన్ని ఎలక్షన్ ముందు స్టేట్మెంట్లు ఇవ్వటం, ఏదో ఫ్యాక్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే చాయిస్ లిమిటెడ్గా ఉంది ఒకటి, నంబర్ 1. నంబర్ 2, న్యూట్రల్ ఓట్స్ని, యూత్ని అట్రాక్ట్ చేయటం కోసంగా Rajeev Chandrasekhar ని నియమించి ఉండొచ్చు. అంటే ఓటర్ బేస్ని మరింత విస్తృతపరచుకోవటానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి బీజేపీ కేంద్ర నాయకత్వం భావించి ఉండొచ్చు.
ఇది ఒకటి. రెండోది. మూడోది ఏంటంటే ఒక ఫ్యాక్షన్ కాదు అక్కడ, ఆ ఫ్యాక్షన్ల గొడవ, ముఠా తగాదాలు, గ్రూప్ తగాదాలు, ముఠాలు అనే బదులు గ్రూప్ తగాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కాంప్రమైజింగ్ క్యాండిడేట్గా కూడా Rajeev Chandrasekhar ఎమర్జ్ అయి ఉండొచ్చు. ఇవి ఈ 2-3 కారణాలతోటి Rajeev Chandrasekhar ని సెలెక్ట్ చేసుకున్నారు. కాకపోతే ఈయన పట్టు ఏంటి, గ్రౌండ్ లెవెల్ వర్కర్సు తెలిసింది చాలా తక్కువ. మొన్న తిరువనంతపురంలో పోటీ చేయటం తప్పితే ఈయనకి పెద్ద దీని మీద ఇది లేదు. కానీ మరి ఎలా చేయగలుగుతాడు? ఎందుకంటే ఇంత గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ తెలియకుండా బయట, అందుకనే బయటవాడంది, బయటవాడి కిందనే లెక్క Rajeev Chandrasekhar అధ్యక్షుడు అవ్వటం అనేది. మరి త్వరగా దీన్ని పికప్ చేసి, ఎందుకంటే అన్నామలై వచ్చాడు, అన్నామలై వచ్చినప్పుడు కూడా ఆయన బయటవాడే, కాకపోతే సంవత్సరం పనిచేశాడు అక్కడ. ఇక్కడ అసలు ఈయన అవుట్వర్డ్గా పనిచేయటం తప్పితే గ్రౌండ్ లెవెల్లో పనిచేసింది చాలా తక్కువ. తర్వాత కాకపోతే ఫ్రెష్గా మొదలవుతున్నాడు ఆయన. ఒక రకంగా బీజేపీ కేంద్ర నాయకత్వం ఒక గ్యాంబ్లింగ్ అనుకోండి, ఒక రిస్క్ తీసుకొని అపాయింట్ చేసిందని చెప్పాలి. ఎందుకంటే పక్కన రాష్ట్రంలో ఉన్న అన్నామలై ఏంటి, అన్నామలై కూడా బీజేపీలో చేరిన సంవత్సరానికే రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు. ఈయన ఇంకా ఎక్కువ టైమే ఉంది కానీ అన్నామలై గ్రౌండ్ లెవెల్లో పనిచేయటం మొదలుపెట్టాడు. అదే మరి ఆయన నాన్ ఆర్ఎస్ఎస్ అన్నామలై. ఇవాళ Rajeev Chandrasekhar కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తి కాదు, ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వ్యక్తి కాదు. భావజాలం అనేది ఎవరు చెప్పలేము, కాకపోతే అక్కడ పనిచేసినటువంటి వ్యక్తి కాదు. కాకపోతే ఒక్క కేరళకి తమిళనాడుకి తేడాని మనం దృష్టిలో పెట్టుకోవాలి. కేరళ దేశంలోనే ఆర్ఎస్ఎస్కి అత్యంత బలమైనటువంటి కేంద్రం, అదే తమిళనాడు అత్యంత బలహీన కేంద్రం. చాలా తేడా ఉంది రెండింటికి మాత్రం. అన్నామలై గౌండర్ అంటే ఒక బీసీ దీంట్లో నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి తమిళనాడులో ఆ విధంగా సామాజికంగా ఎటువంటి హర్డిల్స్ లేవు ఆయనకి. ఎందుకంటే కనీసం అప్పర్ కాస్ట్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు తమిళనాడులో. సో అక్కడ ఆ యాక్సెప్టబిలిటీ అన్నామలైకి ఉంది. మరి Rajeev Chandrasekhar నాయర్ల గురించి మీకు చాలాసార్లు చెప్పాను నేను. వారియర్ కమ్యూనిటీ, రాజులకు అంతా రక్షణ అంతా వాళ్ళే చేసేవాళ్ళు. ఈ నాయర్ దీంట్లోనే శశి తరూర్ కూడా నాయరే.
సో ఇక్కడికి కొంచెం తేడా ఉంది. తమిళనాడులాగా అంత క్యాస్ట్ రిడెన్ ఇది కాదు. నాయరు దీంట్లో పర్టికులర్గా తిరువనంతపురం దక్షిణ దీంట్లో మంచి పట్టుంది వాళ్ళకి, ఆ తిరువనంతపురం ఏరియాలో. అదే టైంలో ఈయనకి మిగతా వాళ్ళతో కూడా సంబంధాలు బాగున్నాయి. నిజం చెప్పాలంటే మీ అందరికీ తెలుసో లేదో, అసలు భారతీయ ధర్మ జనసేన, బీడీ జనసేనని ఇంకోటి ఉంది అక్కడ కేరళలో మన జనసేనతో పాటు. ఆ భారతీయ ధర్మ జనసేన యజవా కమ్యూనిటీకి సంబంధించింది, ఎస్ఎన్డిపికి సంబంధించింది. ఆ వాళ్ళని ఎన్డీఏలో చేర్చటం Rajeev Chandrasekhar దాంట్లో కీలక పాత్ర వహించాడు, అది మనం మర్చిపోవద్దు. సో కాబట్టి ఈయనకి నాయరైనంత మాత్రాన మిగతా వాళ్ళతో సంబంధాలు లేవనుకోవటానికి కాదు. యజవాల్ని అసలు దీంట్లో, యజవా సంఘాన్ని దీంట్లో చేర్చినటువంటి దాంట్లో ప్రధాన పాత్రధారి Rajeev Chandrasekhar. ఇల్లస్ట్రియస్ క్యారియర్ అయింది, మామూలు కాదు. హైలీ ఎడ్యుకేటెడ్, ఇక్కడతో పాటు చికాగోలో కూడా చదువుకున్నాడు, ఇలినాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో. తర్వాత సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్, బీపీఎల్ ఇంటెల్లో ఆయన చిప్ ప్రాసెసర్ దీంట్లో టీంలో ఈయన ఒకడు, దాన్ని కనిపెట్టిన దాంట్లో. సో ఆ క్రెడిట్ కూడా ఆయనకుంది. ఆయన ఎన్నో కంపెనీలకి ఇన్వెస్ట్ చేశాడు, కొన్ని కంపెనీల మీద చాలా చాలా వాటి మీద ఇన్వెస్ట్ చేయటం జరిగింది. ఆ బీపీఎల్ అయితే దానికి అల్లుడుగా వెళ్ళాడు, వాళ్ళ అమ్మాయినే చేసుకున్నాడు, ఫౌండర్ చైర్మన్ నంబియార్ అమ్మాయిని చేసుకున్నాడు. తర్వాత బీపీఎల్ మొబైల్ అని సొంత కంపెనీ పెట్టాడు. అఫ్కోర్స్ తర్వాత దాన్ని ఎస్ఆర్ కంపెనీకి అమ్మేశాడు, తర్వాత మంచి లాభంతోనే అమ్మాడు. Successful entrepreneur. ఈయనకి మీడియాతో కూడా కనెక్షన్స్ ఉన్నాయి. కేరళలో ఉండే ఏసియా నెట్లో ప్రధాన పెట్టుబడిదారుడు Rajeev Chandrasekhar. అక్కడ దాకా ఎందుకు, రిపబ్లిక్ టీవీ, ఇవాళ అర్నవ్ గోస్వామి రిపబ్లిక్ టీవీలో ఒక మేజర్ షేర్ హోల్డరు Rajeev Chandrasekhar. కాకపోతే యూనియన్ క్యాబినెట్ మినిస్టర్గా అపాయింట్ అయిన తర్వాత దాన్ని వదులుకున్నాడు. Otherwise he would have been major stakeholder in Republic TV even today. So మీడియాతోటి connections ఉన్న వ్యక్తి, మంచి వర్సటైల్ పర్సనాలిటీ. పర్సనాలిటీ వరకు ఎక్కడా మనకేం ఇది లేదు. కాకపోతే రాజకీయాల్లో ఈయన పాత్ర ఏంటని చూసుకున్నప్పుడు, రాజకీయాల్లో ఏంటంటే ఎన్డీఏకి, కేరళ ఎన్డీఏకి వైస్ చైర్మన్గా ఉన్నాడు. ఎందుకంటే ఆ బీడీజేఎస్ని తీసుకొచ్చింది ఆయన. తర్వాత రాజ్యసభ కర్ణాటక నుంచి 3 సార్లుగా రాజ్యసభలో ఉన్నాడు. యూనియన్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ చేశాడు.
తర్వాత నేను ఇందాక చెప్పాను, 2024 పార్లమెంట్లో అతి తక్కువ మార్జిన్ తోటి ఓడిపోయాడు శశి తరూర్ చేతుల్లో. ఇది ఆయనకున్నటువంటి క్రైటీరియా. మరి ఈయన చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మరి తమిళనాడులో అన్నామలైని తీసుకొచ్చి ఒక ఎక్స్పెరిమెంట్ చేసింది బీజేపీ కేంద్ర నాయకత్వం. మరి ఇక్కడ కూడా ఈయన కూడా అదే విధంగా ఆ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుతుందా చెప్పలేము. ఎందుకనంటే అన్నామలై చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు, కింద నుంచి వచ్చాడు. వాళ్ళ family poor family, IPS police officer background దీంట్లో నుంచి రిజైన్ చేసి పాలిటిక్స్లోకి చేరాడు. Rajeev Chandrasekhar ఏమో సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్, దాంట్లో నుంచి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు. మరి ఈ రెండు ఎట్లా ఉంటాయి చూడాలి మరి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ తోటి అన్నామలై కనెక్ట్ అయినట్టు Rajeev Chandrasekhar కనెక్ట్ కాగలడా? ఇప్పుడు అప్పుడే ఏం చెప్పలేము దీని గురించి. అసలు ఆయన ఎలా బిహేవ్ చేస్తాడో చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే అనుకోవటం ఏంటంటే రాజకీయ పరిశీలకులు ఇప్పుడు క్రిస్టియన్స్ అవుట్ రీచ్ బీజేపీ ఎక్కువైంది కేరళలో. వాళ్ళ త్రిశూర్లో ఉన్న పార్లమెంట్ గెలవటానికి కారణం కూడా క్రిస్టియన్స్ ఒక సెక్షన్ ఓటే బట్టే. Rajeev Chandrasekhar న్యూట్రల్గా ఉంటాడు కాబట్టి, ఈయన నాన్ ఆర్ఎస్ఎస్ పర్సన్ కాబట్టి క్రిస్టియన్స్ ఇంకా ఎక్కువగా అట్రాక్ట్ కావటానికి అవకాశం ఉందనేటువంటిది ఒకటి రాజకీయ పరిశీలకులు అనుకుంటున్నారు. ఇదొకటి. రెండోది యూత్లో ఈయనంటే క్రేజ్ ఉంది. Rajeev Chandrasekhar అంటే ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా ఒక క్రేజ్ ఉంది. సో ఈయన యూత్ని అట్రాక్ట్ చేస్తాడనేది కూడా అనుకుంటున్నారు. ఈ రెండు కనుక జరిగితే ఆ మేరకు కేరళలో Rajeev Chandrasekhar అపాయింట్మెంట్ కరెక్ట్ అవుతుంది. గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ తోటి కనుక కనెక్షన్ లేదనుకోండి, ఇవన్నీ పనిచేయవు. అది ఇప్పుడిప్పుడే తెలుసుకోవటం మనకు కష్టం. సంస్థాగతంగా ఆర్గనైజేషన్ మీద గ్రిప్ సంపాదిస్తాడా లేదా అనే దాన్ని బట్టే ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా సఫలమవుతాడా విఫలమవుతాడా అనేది ఆధారపడింది. అన్నామలై ఉన్నాడు. అన్నామలై రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత తమిళనాడు బీజేపీ రాష్ట్ర నిర్మాణం, రాష్ట్ర సంస్థ మీద పూర్తి గ్రిప్ సంపాదించాడు. అటువంటి గ్రిప్ తెచ్చుకోగలిగినప్పుడే ఆయన సక్సెస్ అవుతాడు. అది అవుతాడా లేదా అనేది Rajeev Chandrasekhar విషయంలో, ఎందుకంటే బేసికలీ ఆయన పాలిటీషియన్ కాదు, బేసికలీ ఆయన ఎంటర్ప్రెన్యూర్, ఇన్వెస్టర్ అండ్ మంచి ఐడియాస్ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన రాజకీయాల్లో ఏ మేరకు షైన్ అవుతాడనేది ఇదొక ఎక్స్పెరిమెంట్ బీజేపీ కేంద్ర నాయకత్వం ఏదైతే చేసిందో అది సక్సెసా కాదా అనేది కనీసం మనకి 6 నెలల నుంచి ఒక సంవత్సరం పోతే కానీ తెలియదు. 2026 అసెంబ్లీ ఎన్నికలకి ఏ మేరకు ఈయన ప్రభావితం చేస్తాడన్నది only time has to tell.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.